గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం చంద్రుడు మాత్రమే యోగిస్తున్నారు. సప్తమ చంద్రయోగం వల్ల మనోబలంతో మీరు అనుకున్నది చక్కగా సాధించే వీలు కలుగుతుంది. మీ ధైర్యం మిమ్మల్ని రక్షిస్తుంది. ముందస్తు ప్రణాళికలతో ముందుకు సాగితే ఆటంకాలు తొలగుతాయి. బాధ్యతాయుతమైన ప్రవర్తన మంచి భవిష్యత్తునిస్తుంది. దేనికి వెనకడుగు వేయవద్దు. సామరస్య ధోరణితో విజయాలు సాధించండి. కాలం పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. ముఖ్యమైన పనులు చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఊహించవద్దు. అధైర్యపడవద్దు. చంచల నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రతి నిర్ణయాన్ని ఒకటికి రెండు సార్లు పునఃసమీక్ష చేసుకోవడం ద్వారా మంచిది. లేదా దగ్గర వారి సూచనలు తీసుకోండి. కొందరి ప్రవర్తన మీకు ఇబ్బంది కలిగించవచ్చు. మీ సహనాన్ని వారు పరీక్షిస్తారు. కాబట్టి ఓర్పుతో శాంతంగా సంభాషించండి. దగ్గర వారితో జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో జాగ్రత్తగా పనిచేయాలి. తొందరలో పొరపాటు జరగకుండా, పొరపాట్లు మాట్లాడకుండా అవగాహన సామర్థ్యంతో వ్యవహరించాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వకండి. తోటివారి సహకారంతో మంచి జరుగుతుంది. అలాగే వ్యాపారంలో కూడా సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. సానుకూల పరిస్థితులు ఏర్పడే వరకు సున్నితమైన విషయాల్లో చురుగ్గా బుద్ధిబలాన్ని ఉపయోగించడం ఉత్తమం.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
నవగ్రహాలని దర్శించండి.
ఈ రాశి వారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గరుంచి నమస్కారం చేయండి.